హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. సో ఈ వీడియో నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అన్నమాట. మనం ఇప్పుడు రామేశ్వరంలో ఉన్నాం. రామేశ్వరంలో ఇంకొక రెండు మూడు ఒక నాలుగు ప్లేస్లు అలా చూసుకోవాల్సింది ఉంది. సో దానివల్ల నేను ఆగిపోవాల్సి వచ్చింది అన్నమాట నిన్న. సో ఆ ప్లేస్ కూడా చూసుకుని ఇక్కడ నుంచి మనం మూవ్ అయిపోదాం. సో ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే, నేను తెచ్చుకున్న నాలుగు వేల్లో ఒక అరవై రూపాయలు ఉన్నాయన్నమాట. అంతే, అరవై రూపాయలు ఉన్నాయి. ఇంకా నాలుగు వేలతో నేను ఆల్ ఓవర్ ఇండియా ట్రిప్ చేసేద్దాం, లో బడ్జెట్ చేసేద్దాం అని అయితే రాలేదు. నాకైతే బ్యాకప్ ప్లానింగ్ ఉందన్నమాట. సో నాలుగు వేలు అవ్వకముందే మాకు నా ఫ్యామిలీ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు ఒక మూడు వేలు వేసేసారన్నమాట అకౌంట్లో. ఇంకా ఉన్నాయి డబ్బులు. సో అవి కూడా అయిపోతే ఏంటంటే ఉంది ప్లానింగ్ ఉంది, బ్యాకప్ ప్లానింగ్ అయితే ఉంది. కానీ సో ఇప్పుడు మనం జస్ట్ వెళ్ళి చూడాల్సిన ప్లేస్ని చూసేసి నెక్స్ట్ మూవ్ అయిపోదాం. ఇంకో నేను ఈరోజు స్టే చేసిన ప్లేస్ అన్నమాట ఇది. ఆల్రెడీ రాత్రి చూపించా కదా, ఇదే petrol bunk Rameswaram. Let's go. ఇది రామతీర్థం అవుట్ సైడ్ వ్యూ ఇది అన్నమాట.
మరి పరివారంతో యుద్ధానికి వచ్చినప్పుడు ఇక్కడే గుడారాలు వేసుకుని ఉండి ఇక్కడ ఇక్కడి నుంచి రోజు కూడా మనకి లంకాపట్నానికి వెళ్ళి రావణాసురుడిని సంహరించిన తర్వాత సీతాదేవిని విభీషణుడు పట్టాభిషేకం చేసి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ సీతాదేవిని అగ్నిప్రవేశం చేయించుకున్నాక ఆయనకి బ్రహ్మహత్యా దోషం పట్టుకుని నేను అయోధ్యకు రానంటే బ్రహ్మాది దేవతలందరూ కూడా రాముడితో ఇక్కడ రామకుండాన్ని ఎదుర్కొండా ఉంది. ఆ కుండంలో బ్రహ్మదేవుడు తన తపశ్శక్తితో ఏర్పాటు చేసినటువంటి కుండం. ఆ కుండంలో రోజు రాముడు స్నానం చేసి అగ్నితీర్థం అంటే దేవాలయానికి తూర్పుముఖంగా ఉంది. అక్కడ స్నానం చేసి ఇరవై ఒక్క బావులు స్నానం చేసి మండలం రోజులు ఇక్కడ నివాసం ఉండి సీతా సమేతంగా బ్రహ్మహత్యా దోషాన్ని పరిహారం చేసుకుని ఇక్కడి నుంచి అయోధ్యకు వెళ్ళి మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి ప్రధానమైనటువంటి ప్రభువుల్లో భగవత్ స్వరూపమైనటువంటి శ్రీరామచంద్ర ప్రభు. అలాంటి రాముణ్ణి త్రేతాయుగం నుంచి ఇవాళ వరకు కూడా మన కులదైవంగా ఇష్టదైవంగా పూజిస్తున్నాం.
జై శ్రీరామ్. ఇప్పుడు మనం చూస్తే రామేశ్వర క్షేత్రంలో సాక్షాత్తు విభీషణుడు కట్టిన దేవాలయం ఇది. దీంట్లో విశేషం ఏంటంటే రాముడు వారు ఎంతైతే ఎత్తున్నారో అదే ఎత్తు కొలమానాలు తీసుకుని లోపల రాముడిని అమ్మవారిని అలాగే ప్రతిష్ఠ చేశారు. ఇంకా మనం లోపల వెళ్ళి చూస్తే అక్కడ సర్పాలు అవన్నీ ఉంటాయి. ఇక్కడ మహామహారాజులందరూ కూడా వచ్చి పుత్ర సంతానం లేకపోతే ఇక్కడ సర్ప ప్రతిష్టలు అవన్నీ చేశారు. ఇప్పటికి కూడా సర్ప ప్రతిష్టలు అవన్నీ జరుగుతున్నాయి. ఇది చూస్తే బ్రహ్మగుండం అని అంటారు. సాక్షాత్తు రామచంద్రమూర్తి వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించి ఈ యొక్క రామేశ్వరుని దర్శనం చేసుకుంటూ ఉండేవారు. లోపల వెళ్ళండి. అక్కడ రాముడిది అమ్మవారిది కూడా జాతక చక్రాలు ఉంటాయి. ఆ లోపలకైతే ఇంకా ఫో ఫొటోస్ అలా ఉండదు. ఈ పక్కన సర్పాలు ఈ పక్కన ఉంటాయి చూడొచ్చు.
ఫోటోస్ అలా.
అవన్నీ కూడా సర్పాలే.
ఈ ఇవన్నీ ఇవి నాగదోషాలు ఉన్నప్పుడు
ఇప్పుడు మనం చెప్ నాగదోషాలు ఉన్నాను కానీ పూర్వం రాజులు అందరూ కూడా ఇక్కడ వచ్చి సర్పాలు ప్రతిష్ఠ చేసి ఆ యొక్క దోషాలు పోగొట్టుకుని వీళ్ళు సుఖ సంతోషాలతో ఉండేవారు.
ఓకే, సర్పదోషాలు అంటే ఇలాగ వచ్చి ఇక్కడ
కాలసర్ప దోషాలు కావచ్చు, పుత్ర సంతానం లేకపోతే ఇటువంటివన్నీ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి ప్రతిష్ఠ చేసుకుని ఆ దోషాలు పోగొట్టుకుంటారు.
పోగొట్టుకుంటారు.
లోపల తీయకూడదు, ఎక్కడ కూడా ఒప్పుకోడు ఆయన. మీ పేరు చెప్పాను.
తీస్తే చూస్తే వేసేస్తే పగలు కూడా వేస్తుంది. వద్దని చెప్పు.
ఇది లక్ష్మణ తీర్థం అన్నమాట. ఆల్రెడీ విన్నారు కదా చెప్పింది, ఇంకా నేను ప్రత్యేకంగా ఏం చెప్పట్లేదు. సో బయటలా ఉంది లక్ష్మణ తీర్థం. ఇదిగో లక్ష్మణ స్వామి దీంట్లోనే స్నానం చేసేవారట. ఇప్పుడు సీతమ్మ వారి తీర్థం చూపిస్తాను. అది లక్ష్మణ తీర్థానికి ఆపోజిట్లో నిన్న చూసుకున్నాం కదా కృష్ణుడి మందిరం. కృష్ణుడి మందిరానికి పక్కనే ఉంటుంది అన్నమాట. ఇదే సీతమ్మ తల్లి తీర్థం. మొత్తం ఎండిపోయింది, ఏమీ లేదు, వాటర్ మొత్తం ఎండిపోయింది అన్నమాట. పక్కనే నటరాజు విగ్రహం ఉందన్నమాట, చాలా బాగుంది. అది ఒకసారి చూసేద్దాం. చూసారా ఎలా ఉందో నటరాజు స్వామి? చూసారా, భలే ఉన్నారు. టెంపుల్ చిన్నగా ఉంది, చాలా బాగుంది. రామేశ్వరం నుంచి తిరుచెందూరుకి స్టార్ట్ అవుతున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి మనకు తిరుచెందూరు దగ్గర దగ్గరగా రెండు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందన్నమాట. సో ఈ రెండు వందల కిలోమీటర్లు నాకు తెలిసి ఫోర్ డేస్ పట్టేస్తుంది మనం అక్కడికి వెళ్ళడానికి సైకిల్ మీద. ఈ ట్రావెలింగ్లో పల్లెటూర్లు, విలేజ్లు అన్నీ కవర్ చేసుకుంటూ వెళ్దాం. Let's go.
My name is Jignesh Shah, Surat, Gujarat. मैं बारह ज्योतिर्लिंग चार धाम पद यात्रा कर रहा हूँ। अभी सात ज्योतिर्लिंग मेरा कंप्लीट हो गया है, आठवां रामेश्वरम की ओर जा रहा हूँ। तो फ्रेंड मुझे रास्ते में मिल गए, बहुत अच्छा लगा। बाईस फरवरी दो हज़ार चौबीस से मैंने यात्रा स्टार्ट किया। अभी मेरा सेवन मंथ सिक्स डे हुआ है। मैं बारह ज्योतिर्लिंग चार धाम के अलावा जो पौराणिक बहुत सारे मंदिर है वो भी करता हूँ। अभी मैंने साढ़े छः हज़ार किलोमीटर ट्रैवलिंग किया है। टोटल मेरा रूट फिफ्टीन थाउजेंड किलोमीटर है। यहाँ से फिर मैं आंध्र की ओर जाऊँगा, तिरुपति बालाजी, श्रीशैलम, उड़ीसा जगन्नाथपुरी, ऐसे करके लास्ट मेरा उत्तराखंड है। हरिद्वार, ऋषिकेश, गंगोत्री, जमुनोत्री, बद्रीनाथ और पंच केदार करना है मेरे को। लास्ट मेरा केदारनाथ रहेगा,
Last Kedarnath.
Last Kedarnath रहेगा।
Thank you, thank you sir.
Har Har Mahadev, Shambhu Shankara.
Shambho Shankara.
అతను చెప్పింది మీకు అర్థమైంది కదా. యాక్చువల్ అతను గుజరాత్ స్టేట్ అనమాట. గుజరాత్ నుంచి స్టార్ట్ అవ్వరు. మన దేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఆల్రెడీ ఏడు జ్యోతిర్లింగాలు కంప్లీట్ అయిపోయి ఎనిమిదో జ్యోతిర్లింగానికి దర్శించుకుందామని రామేశ్వరం వస్తున్నారు అన్నమాట. ఈ ఎనిమిది జ్యోతిర్లింగాలని కంప్లీట్ చేయడానికి ఏడు నెలల ఆరు రోజులు పట్టిందంట అతనికి. ఇంకా అతను నడుచుకుంటూ తిరుగుతున్నాడు అన్నమాట. మనమైతే ఇంకా సైకిల్ మీద తిరుగుతున్నాం. నడుచుకుంటూ పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శించుకోవడం అంటే మామూలు విషయం కాదు. అది కూడా అవి ఒక్కొక్క చోట ఒకే దిక్కున ఉన్న జ్యోతిర్లింగాలు కదా. మన ఆ జ్యోతిర్లింగాలన్నీ మన ఇండియా మొత్తం స్ప్రెడ్ అయ్యి ఉన్నాయన్నమాట. సో నడుచుకుంటా హౌ అసలు అసలు ఎలా నాకు అది అర్థం అవ్వట్లేదు. అది కూడా ఈ వయసులో అన్నమాట. మనం ఏం చేయగలం మామ, ఏమీ చేయలేం. సో నా దగ్గర ఉన్న రెండు ఎనర్జీ డ్రింక్లో డ్రింక్ ఇచ్చేసాను. సార్ నడుచుకుంటూ వెళ్తున్నారు కదా తాగండి, జస్ట్ ఇది కొంచెం మీకు హెల్ప్ చేస్తుంది, ఒక గంట పాటు కొంచెం ఎనర్జీ ఇస్తుందని. ఇంకా అంతకుమించి మనం ఏం చేయలేం. ఈ ఎండలో మర్రి చెట్టు నీడ చాలా మధురంగా ఉంది. అబ్బా చల్లటి నీడ, చల్లటి గాలి, అబ్బా.
Three hours later.
Present energy levels బాగా డౌన్ అయిపోయినాయి. తిన్నాను కూడా ఏమీ కనబడతలే. ఏ హోటల్ కూడా దగ్గర లేనట్టుంది. ప్రజెంట్ అయితే గ్లూకో బోల్స్తో కానిచ్చేద్దాం. ఎనర్జీ మొత్తం డౌన్ అయిపోయింది సైకిల్ తొక్కి తొక్కి. సైకిల్ తొక్కుతుంటే ఎనర్జీ అసలు ఉండలేదు. ఎనర్జీ డ్రింకులు తాగుతుండాలి బాగానే, లేదంటే అయిపోతాం. ఎంజాయ్ పండగ. వీటిని ఫస్ట్ టైం తింటున్నా, బాగున్నాయి. తీయ తీయగా పుల్ల పుల్లగా మంచిగా ఉన్నాయి. నడిచేద్దాం పదండి. ఇంకా హైవే పక్కన దాబా కనిపించింది, జస్ట్ వచ్చేసా. ఓన్లీ యాక్చువల్లీ ఈరోజు చికెన్ బిర్యానీ ఏదైనా కుమ్ముదాం అనుకున్నా, కానీ ఓన్లీ మిల్సే ఉంటుందంట ఇక్కడ. సౌత్ ఇండియన్ థాలీ అంట. ఏదైతే అంటే మన కడుపు నిండడానికి చూద్దాం ఎలా ఉంటుందో, ఐటమ్స్ ఎలా ఉంటాయో. సరే కొంచెం యాక్చువల్లీ పెద్ద పెద్ద హోటల్కి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేసా, బేసిక్గా చాలా హోటల్లోని కామన్గా బీట్రూట్ ఉంటుంది. బీట్రూట్ ప్లస్ పప్పు అనగా ఏదైనా స్వీట్ సేమియా, ఈ రెండు కామన్ ఉంటాయి అన్నమాట. ఒక పచ్చడి. ఇక సాంబార్ విషయానికి వచ్చితే చెప్పక్కర్లేదు, అది మస్ట్ అండ్ should అన్నమాట.
ఈ బీట్రూట్ ఫ్రై, క్యారెట్ ఫ్రై ప్రతి హోటల్లోనే ఉంటుంది, మరి ఎందుకో మరి నాకు అర్థం కాదు. నేను వెళ్ళిన ప్రతి హోటల్లోనే చూసాను బీట్రూట్ పప్పు ఆనపకాయ. లంచ్ అయితే అయిపోయింది మామ. హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు ప్లేట్కి. కర్రీస్ బాగాలే బాగాలేదు మామ. ఫుడ్ ఏంటో కానీ అయిపోతానేమో అనిపిస్తుంది నా పని. జస్ట్ ఏదో లాగేద్దాం తినేద్దాం ఓపిక ఉండాలి కదా అని అనుకుంటే దిగపోతే ఏం చేస్తాం, అసలు ఆ ముద్ద దిగట్లేదు. యాక్చువల్ స్టార్టింగ్ వీడియోస్లో నన్ను చూడండి, ఇప్పుడు నన్ను చూడండి, సగం లాగేశాను. లాగేయటం మంచిదే కానీ ఎనర్జీ ఉండాలి కదా, ఓపిక ఉండాలిగా. టెంపుల్ హైవే పక్కన కొద్దిగా కనపడింది అన్నమాట. ఇది వినాయకుడు స్వామి, వినాయక స్వామి బాగుంది. సో ఇక్కడ కూర్చొని కొంచెంసేపు, అసలే టైం సెట్ అవ్వట్లేదు, ఎడిటింగ్ చేయాలి. ఇది చెరువు, ఇక్కడ కూర్చొని వీడియో ఎడిటింగ్ చేస్తా. సో ఇప్పుడు ప్రజెంట్ టైం సిక్స్ అవుతుంది అన్నమాట. ఇంకో ఇప్పుడు నేను స్టే చేయబోయే టెంపుల్ ఇది అన్నమాట. ఈ టెంపుల్ అమ్మవారు ఎవరో నాకు తెలియదు కానీ ప్లేస్ అయితే మంచిగానే ఉంది. ఇప్పుడు టైం వచ్చి సిక్స్ అవుతుంది. సో ఇప్పుడు నేను స్టే చేయబోయే ప్లేస్ ఏంటంటే ఇది టెంపుల్. ఇది ఒక అమ్మవారి టెంపుల్. అమ్మవారి పేరు అయితే నాకు తెలియదు కానీ బాగానే ఉంది. ఇక్కడ పోలీసులు ఉన్నారన్నమాట. స్టే చేయొచ్చు అంటే స్టే చేయొచ్చు, మేము కూడా ఉంటామన్నారు. సో సో నైట్ ఇక్కడ పోలీసులు కూడా స్టే చేస్తారనుకుంటా, మేము ఉంటాం ఉండొచ్చు పర్లేదు అన్నారు. సో నేను ఇక్కడ ఉండిపోతున్నా. ఇంకే ఎదరికెళ్తే ఊరు లేనట్టుంది, చాలా దూరం వెళ్ళాలనుకుంటా. సో వెళ్ళకపోవడమే మంచిది. సో ఇప్పుడు మైనస్ పాయింట్ ఏంటంటే నాకు ప్రతిరోజు ఈవినింగ్ డిన్నర్ ఉండట్లేదు అన్నమాట. సో ఇటువంటి ప్లేసుల్లోనే దొరుకుతుంది, దగ్గరలో అసలు ఎటువంటి ఫుడ్ ఏమి ఉండట్లేదు. ఇంటికాడ వాళ్ళు కూడా ఫోన్ చేసి తిడుతున్నారు, నాలుగు గంటలకు మూడు గంటలకే నువ్వు బయట ఉన్నప్పుడే ఫుడ్ తీసుకొని క్యారీ చేసుకోమని. వచ్చి దారిలో కూడా రెండు మూడు మూడు నాలుగు కిలోమీటర్ల అవతల సెంటర్ ఉందన్నమాట. సెంటర్లో అన్నీ ఉన్నాయి. కట్టించేసుకుందామా అనుకున్నా. సో వెళ్తాం కదా, పల్లెటూరులో ఉంటాయి కదా, ఏదో ఒకటి దొరుకుతుందిలే తిందాంలే అని నెగ్లెక్ట్ చేశాను. ఈరోజు కూడా దూల తీరిపోద్ది అన్నమాట. సైకిల్ తొక్కి తొక్కి నైట్ సరైన ఫుడ్ లేకపోతే కష్టమైపోతుంది. మార్నింగ్ కూడా మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదు, బాగోలేదు. సో ఇది ఈరోజు సిచ్యువేషన్ అన్నమాట. ప్లేస్ అయితే మంచిగానే ఉంది కానీ నైట్ అయితే ఎలా ఉంటుందో, ఎవరైనా ఉంటే బాగానే ఉంటుంది, ఎవరు లేకపోతే నేను అల్లిపోతాను పిరుకొని ఫస్టే. నాకు తెలిసి ఈరోజు వీడియోలో ఏముండదు, జస్ట్ ట్రావెలింగ్ కదా, ఏదో అలా అలా కొన్ని కొన్ని బిట్లు కలిపి అంతే. చూద్దాం. యాక్చువల్ టెంపుల్ బ్యాక్ సైడ్ చాలా బాగుంది. ఇక్కడ చూసారా కొలను ఉందన్నమాట. చెరువు అయితే ఎండిపోయింది కానీ కానీ కొన్ని వాటర్ ఉంది, స్నానం కూడా చేయొచ్చు అనుకుంటా. చూసారా ఆ కుర్రోడు అక్కడ మునిగేస్తున్నాడు, స్నానం కూడా చేయొచ్చేమో, చేసేస్తా. కుర్రోడు అక్కడ మునిగేస్తున్నాడు అంకో. సో మనకు బట్టలు ఉతుక్కోవడానికి స్నానం చేయడానికి ప్లేస్ కూడా అమరేసింది అనమాట. సో ఇలా ఉంది ఈరోజు. ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి.